2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
రజిత గారు, welcome to SumanTV once again అండి.
Thank you Swapna.
కొన్ని కొన్ని సంఘటనలు వింటే ఎమోషనల్ డిస్రెగ్యులేషన్ అంటే వాళ్ళ భావోద్వేగాల మీద వాళ్ళకి విచక్షణ పట్టు లేకపోవడం వల్ల జరుగుతున్న ఘోరాతి ఘోరమైన నేరాలు.
Right, absolute, true true.
ఉదాహరణకి జరిగిన సంఘటన అంటే భర్త ఉండగా ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ ఉండడం ఆవిడకి, వాళ్ళిద్దరూ కలిసి భర్తని కడతేర్చి, ఆ సంఘటన నిజంగా అసలు నమ్మశక్యంగా లేదండి. సినిమాలో చూస్తే కూడా నమ్మము. అతని మృతదేహం అక్కడ ఉండగానే భార్య ఇలాంటి అశ్లీల చిత్రాలు చూడడం, అలాంటి వైపరీత్యం ఉన్న భార్యని భర్త కనుగొనకపోవడం, అతనికి తెలియకపోవడం, అంటే ఇలాంటి ఇంతటికి పాల్పడతారని అనుకోరు కదండి ఎవరు. సో దీన్ని ఎలా చూడాలి రజిత గారు? చూస్తే ఇలా మానవ సంబంధాల మీద నమ్మకాలు పోతున్నాయి.
100% it is not at all a gossip, ముచ్చట పెట్టుకునే సింపుల్ క్రిమినల్ కేస్ కాదు.
అవును.
It is something bigger than that. అంటే మోరల్ వాల్యూస్ కొలాప్స్ అవుతున్నాయి మన సొసైటీలో అనడానికి ఇది ఒక పెద్ద నిదర్శనం. ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. సో కాబట్టి మనం ఇప్పుడు ఆ చర్చ మీద ఏదో వ్యూస్ కోసం మాట్లాడేదైతే కాదు ఇది. జనరల్గా నేను కొన్ని ముందట్లో అవాయిడ్ చేసేదాన్ని, బట్ దాని తర్వాత ఎప్పుడు మాట్లాడినా why it is happening and next అవ్వకుండా ఎలాగా, ఈ థాట్ ప్రాసెస్ ఏం జరుగుతుందని మాట్లాడుకోవడానికి as a counselling psychologist I will take a stand on this. So ఇంతకుముందు ఎంత బాధాకరం అంటే అది వింటున్నప్పుడు చాలా సిగ్గుపడాల్సిన విషయం అయితే ఒక ఉమెన్గా అయితే అవుతుంది. అయితే మెన్ను చేయొచ్చు అంటే ఎవరూ చేయొద్దు. అందుకే ఇంతకుముందు నేను ఉమెన్ ఎంపవర్మెంట్ కోచ్ అంటే కొంచెం అన్నా అలా మొగ్గే టైంకి ఈ అవంతరాలన్నీ చూశాక, ఎక్కడ డబ్బుల కోసం కేసులు పెట్టి తిప్పి ఇలాంటివన్నీ కొన్ని మాట్లాడాక నాలో నేను ఇప్పుడు human life transformation coach.
అంతేనండి.
It is not men, it is not women anymore.
Because I think అంటే అవును,
ఎందుకంటే we are fighting for equality, right?
absolutely.
Absolutely. So let's take a stand for both the sides.
Equal power means equal responsibility also.
Absolutely respect. It is ఈ పవర్స్ అంటే ఏంటి మాట్లాడుకుందాం. సో బేసికల్గా ఎవరో ఇన్నేళ్ల తర్వాత అసలు ఎందుకు జరుగుతుంది, చాలా అవుతున్నాయి కాబట్టికే ఇది ఒక లెసను. ఎవరైతే ఈ ట్రాక్లో ఫాలో అవుతున్నారో రెండు రకాలుగా జరిగినవే జరుగుతున్నాయి. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళకి అందరు చూడకపోవచ్చు, రెండోది ఏంటి అంటే వీళ్ళు ఇలా పట్టుబడ్డారు కదా, మేము ఇలా పట్టుబడకుండా చేద్దాము అనే తెలివితేటలు అవ్వటము, ఇది ఒక ప్రేమ అనుకోవటం. ఒక 15-20 ఏళ్ళు పెళ్ళయిన తర్వాత ఇంకొక ఎఫ్ఐఆర్ వచ్చింది అంటే ఇక్కడ నాకు కనెక్షన్ లేదు, ఎమోషనల్ వ్యాక్యూమ్ వచ్చేస్తుంది. ఒక 15-20 ఇయర్స్ తర్వాత ఏమవుతుందంటే స్వప్న, నో ఎమోషనల్ కమ్యూనికేషన్ ఉండట్లా, సపరేట్ బెడ్రూమ్స్ are లేకపోతే సపరేట్ స్లీపింగ్.
అవును.
ఎందుకంటే ఫోన్ హైజాక్ చేసింది మధ్యలోకి.
అవును, అంతే కదా.
సెకండ్ వచ్చేసి పిల్లలు, బిల్లులు, బాధ్యతలు, ఒకే రొటీన్. కానీ ఒక మనిషిలో బేసిక్ థింగ్స్ అనేవి ఉన్నాయి. ఆకలి కడుపుకి, బుర్రకి. యాక్చువల్గా ఆ శ్లోకాలు అవన్నీ పూజలు ఎందుకు చెప్పారంటే, లేకపోతే ఏ రిలీజన్ అన్నా తీసుకో, that is a knowledge or brain activation. Mantras చేయటం వల్ల యాక్టివ్ ఉంటుంది.
అవును.
ఇప్పుడంటే చదువులు వచ్చాయి, ఇవన్నీ ఓకే. రాకముందు గురించి గురుకులం ఎందుకుంది? గురుకులం ఎందుకు? Because అవన్నీ నేర్పిస్తూ ఉంటే బుర్రని evolving.
Correct.
Brain is an amazing evolving organ.
అవును.
So అది ఒక ఆకలి, ఇది ఒక ఆకలి. అలాగే మనకంటూ సెన్సెస్ ఉన్నాయి.
అవును.
అవునా? బాడీకి కూడా ఒక సెన్స్ ఉంది కదా. నువ్వేంటి ఆకలికి తీయంగానే ఆకలి వచ్చేస్తుంది. ఎక్కడైనా నీకు ఆకలి అవ్వదు, అలా వెళ్తుంటే ఏమొస్తుంది? మిరపకాయ బజ్జీ వాసన వస్తుంది. నీకు ఇక్కడ ఆకలి వేస్తుందా లేదా?
అంతే కదా.
బిర్యానీ స్మెల్ వస్తుంది, తినా అనుకున్నా అసలు ఫుల్ ఉంది పొట్ట అనంగానే ఇక్కడ కిచకిచ అంటది. సో ఇలాగే ఒక మంచిగా ఏదైనా ఎమోషన్, ఇక్కడ ఆల్రెడీ వాక్యూమ్ ఉంది, హంగర్ ఉంది, no skin touch, no love, no hugs, no this romance, hunger ఉంది.
అవును.
That is an emotional vacuum. దాన్ని కన్వర్ట్స్ ఇంటూ ఎమోషనల్ హంగర్.
అవును.
ఏదైతే ఆ వాక్యూమ్ ఉందో అది హంగర్గా మారుతుంది. జనరల్గా మనకి కొన్నిసార్లు మీకు ఇది టాపిక్ ఎందుకు నేను ప్రతి ఎగ్జాంపుల్స్ ఇస్తా అంటే మనకి బాగా అర్థమవుతుంది.
కరెక్ట్.
ఈ ఒక్కసారి కొంచెము ఎలా క్రాస్ అవుతా ఉన్నాం మనం బౌండరీస్ అని చెప్పడానికి నేను ఇంత తాపత్రయపడుతున్నా. సో ఇలా ఎమోషనల్ మ్యారేజ్ని ఫిక్స్ చేసుకోకుండా, ఈ ప్రాబ్లం అయింది, ఎమోషనల్ హంగర్ ఉంది కరెక్టే, మ్యారేజ్ని ఫిక్స్ చేసుకోకుండా ఏం చేస్తున్నారంటే వేరే పక్క వైపు చూస్తున్నారు. They are falling into other problems.
in fact Literally మనకి చిన్నప్పుడు కథ ఉండేది కదండి, నువ్వు ఎక్కడ పడిపోతే నీ ఇది అక్కడ వెతుక్కోవాలి తప్ప ఇంకో చోటుకి వెళ్ళి వెతుక్కోవడం.
అబ్సల్యూట్లీ పడ్డ దగ్గర వెతుక్కోవాలి. సో దాన్ని మనం కొనాక ఎలాగా కన్క్లూజన్ ఇద్దాం చెప్పబోయే ముందు, ఇది ప్రేమ అనుకుంటారు. అయితే ఏమవుతుంది, వీళ్ళు మాట్లాడరు, ఉండరు. సో బేసికల్గా లవ్ అనుకుంటున్నది అసలు అది లవ్ కాదు మళ్ళీ. అదేంటి అని అంటే it's an escape. Love is not this point of a టైంలో, it's not. అరే యంగ్ జనరేషన్ అప్పుడు పెళ్ళి అవ్వకముందు పెళ్ళి చేసుకోవాలి, ఎక్కడో అట్లా గంటలు మోగుతాయి, కడుపులో బటర్ఫ్లైస్ పరిగెడతాయి, అలా ఒక సౌండ్స్ వినిపిస్తాయి, అదంతా fine, it happens with everybody. ఇప్పుడు కూడా అవుతుండొచ్చు, కానీ అది అవి కాదు.
అంతే.
ఇవేంటంటే emotional escape from your boredom. నీకు బోర్ కొడుతుంది, స్ట్రెస్ ఉంది, ఒక రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వీటన్నిటికీ నీకు ఇక్కడ అటెన్షన్ ఏం లేదు. అదే టైంలో నీకు ఒక చిన్న కన్ఫ్యూజన్ జరగబోతుంది. ఎవరో ఒకళ్ళు సడన్గా నీకు అటెన్షన్ ఇవ్వడం మొదలు పెడతారు. అంటే 20 ఏళ్ల వయసులో మనకి 50 ఏళ్ళు 40 ఏళ్ళు వచ్చినప్పుడు ఎంత అయిపోయింది, ఇంకేముంటుంది, ఊరికి ఎంతసేపు పొగుడుతురే అనే హస్బెండ్ నుంచి ఒక పర్సన్ నీకు అటెన్షన్ ఇస్తున్నాడు. అండ్ that excitement నువ్వు కన్ఫ్యూజ్ అయ్యి దాన్ని లవ్ అనుకుంటావు.
and you will fall into the trap.
అంటే ఇక్కడ ఆఫ్ కోర్స్ ఈ కేసులో అయితే ఇంకా అంతకంటే చాలా పెద్ద Extreme.
Let's go into that.
Yeah!
ఎలా ఎందుకు వెళ్తారు ఎక్స్ట్రీమ్కి is I will talk. ఎక్స్ట్రీమ్కి ఎందుకు వెళ్తారు అంటే ఈ యాక్ట్ ఒకటి స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే నువ్వు రిలేషన్షిప్లో ఇలా పడ్డావో, చాటింగ్స్, డిలీటింగ్ కాల్స్, ఎప్పుడైతే ఆ మైండ్ సెట్ని మారుస్తుంది.
అవును.
ఎందుకు అరే ఇప్పుడు నేను దొరికితే, సో అందుకని ఆ మైండ్ సెట్ దాచడానికి చుప్ చుప్కే కాల్స్, లేకపోతే డిలీటింగ్ కాల్స్, మెసేజెస్, దాని తర్వాత ఏదైనా బయటికి వెళ్ళి వచ్చి ఇక్కడికి వెళ్ళి అంటే మ్యానిపులేటింగ్ స్టోరీస్, ఇవన్నీ చేయటం అలవాటు అవుతుంది. ఇప్పుడు ఒక దొంగను పట్టుకుని నిన్ను అడిగాడు అనుకోండి, ఏమని, ఏ దొంగతనం చేసావంటే, లేదు నేను అసలు అటు పోలే. సో ఇలా కథలన్నీ చెప్తుంటాడు వాడు.
సో
అదేమైతుంది, ఒక క్రిమినల్ మైండ్ సెట్ వీళ్ళకి ఆటోమేటిక్గా డెవలప్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
ఈ కరెక్ట్ పాయింట్ చెప్పారు. చిన్న చిన్నగా అబద్ధాలు ఆడి అది పెద్ద అబద్ధంగా మారుతుంది.
That's what I'm coming one by one step because నేను ఎందుకు జరిగింది మోసము, దగ, ఇలా సమాజం ఎటు, enough.
correct. Correct. అవును. Yeah!
Now it is not time to talk all this. So let's go one by one deeper. So అదేం చేస్తారు వాళ్ళు అప్పుడు, ఓకే నేను క్రిమినల్ తెలీదురా బాబు, లోపల what you ఆర్, ఎప్పుడు where your focus goes your energy flows, wherever నీ ఎనర్జీ ఫ్లో అవుతుందో అది గ్రో అవుతుంది.
హ్మ్. అంతే కదా!
ఇప్పుడు నువ్వు ఒక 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 పేపర్ మీద ఏదైనా పెట్టి కాలుస్తే ఏమవుతుంది, అది మైక్రోస్కోప్ అది ఉంటుంది కదా మనకు, వేడి చిన్నప్పుడు చేసేవాళ్ళం, పేపర్ బర్న్ చేసేవాళ్ళము.
అవునవును.
సో అలాగా సేమ్ ఏదైనా నీకు శక్తి పెంచే శక్తి ఉంటుంది, కాల్చే శక్తి ఉంటుంది. దానికే అంటారు కదా నల్ల దిష్టి నరుడికి పగిలిపోతుంది అని.
అంతే కదా!
So this all things are human has such an immense power. So నువ్వు దీన్ని నెగ్లెక్ట్, అదే నువ్వు పాజిటివ్గా కన్వర్ట్ చేస్తే వేరే ఉండేది. ఫోకస్ కానీ your husband ఇంకా మంచి మంచి అన్నం వండి పెట్టి మంచి మంచి చేసి ఆయనను కొంచెం లైక్ నేను మసాజ్ చేయనా, హెడ్కి ఇట్లా పెట్ట కొంచెం, అంటే మనకు other side of the story కూడా తెలియదు, ఆమె ఇట్లా తయారవ్వడానికి ఇంకేంటి అనేది కూడా. So that is we're not talking because అలా మొత్తంకి జరగడానికి అందుకే అంట this is correct.
అవును. అంటే అక్కడ ఏం జరిగినా కూడా ఈ చర్య అయితే
అది that I will totally denial అది రాంగ్ రాంగే మనం
ఇప్పుడు ప్రతి ఒక్క క్రైమ్ జరగడానికి మనం చూస్తే ఏదో ఒక కథనం, రీజన్ ఉంటుంది. But that doesn't justify.
ఉండకుండా ఉండదు. ఆ Reason justify కాదు. సో ఇక్కడ ఏంటంటే నీకు ఈ టైంకి ఇక్కడికి వచ్చింది, ఆమె criminal పెరుగుతుంది.
They start losing grip. అవును.
అయితే క్రిమినల్ పెరిగినాక ఏమవుతుంది, ఒకటి స్టార్ట్ అవుతుంది. ఎన్ని రోజులు ఈ చిన్న చిన్న దొంగతనాలు చేస్తా, చిన్న చిన్న ఎంత రోజులు చేస్తా. Now slowly that comes into a fear of exposure. ఎలా దొరికితే, మా హస్బెండ్కి దొరికితే ఏం చేస్తాడు, ఎక్స్పోజ్ చేస్తాడు. ఎక్స్పోజ్ ఇంకా ఎక్కడో ఏముందంటే నేను చెయ్యొచ్చు, నేను దొరకకూడదు.
అదే.
దొరికితే ఏమవుతుంది, సమాజం ముందు నేను పరువు పోతుంది.
సో
పరువు తక్కువ పని చేసినా పరువు పోవద్దు. సో దీనికి ఎవరు, నా భర్తకి తెలిసిన రోజు నన్ను తీసుకొచ్చి నా లైఫ్కి అంతం.
అంతే కదా.
అది ప్రాబ్లం. అయితే ఆ ప్రాబ్లమ్ని అసలు ఇది తప్పు ఆలోచన కదా, ఏంటి నేను దొరికితే అసలు ఏమన్నా ఉందా, ఫియర్ ఆఫ్ కాన్సిక్వెన్స్ రావడం సూపర్ ఐడియా. భయం నోరు మూసుకొని వెనక్కి రావాలి.
అవును.
అమ్మో ఇదేంటి, ఇదేదో దొరికానంటే నా కథ, నా జీవితం, నా పిల్లలు, అసలు ఏంటి ఇది అని బుద్ధి రావాలి.
అవును.
కానీ అది ఎప్పుడైతే అబ్సెషన్, ఆ భయం కాస్త అబ్సెషను పిచ్చి మీద, ఆ ఫిజికల్ అనుకో, లేకపోతే ఆ ఎడిక్షన్ అనుకో, ఆ గిల్ట్ అనుకోని, ఆ గిల్ట్ అనుకోనియండి.
డోపమైన్ అడిక్షన్ ఇంతే కదండి. ఇప్పుడు మనకి డ్రగ్స్లో కూడా ఇదే కదండి.
అబ్సల్యూట్లీ
వాళ్ళకి ఆ డ్రగ్ పొందడానికి ఎంత ఎంత డెస్పరేట్ అయిపోతారో ఈ రిలేషన్షిప్స్ అంతే కదా ఇంచుమించు ఒకలా చూస్తే.
ఎంత దానికైనా తెగిస్తారు చూడు. అబ్సల్యూట్లీ రైట్. సో అలా గిల్ట్ యాడ్ అయినా, గిల్ట్ కూడా ఏంటి, దొరికితే ఏమవుతుంది, ఫియర్ యాడెడ్ విత్ గిల్ట్ అనేది మనిషి ప్రెషర్ క్రియేట్ అవుతుంది. ఆ ప్రెషర్ క్రియేట్ అయినప్పుడు నెక్స్ట్ వేరే రకంగా స్టెప్ తీసుకొని విత్డ్రా అవ్వాల్సింది పోయి ఏం చేస్తారంటే, అసలు ప్రాబ్లమ్నే ఎండ్ చేస్తే ఎట్లా అయిపోయింది, problem is husband.
చాలా దారుణం అసలు.
So then they will come into this action, taking the help of, and వాళ్ళ కంట్రోల్ ఉండదు, ఎమోషనల్ కంట్రోల్ ఉండదు. Then they want to end this.
కానీ ఎంత ప్రీమెడిటేటెడ్ క్రిమినల్ మెంటాలిటీ ఉంటే తను తన ప్రియుడు కలిసి ఇక దారుణంగా అతను విషం అదే.
Of course ఇదే స్టెప్ బై స్టెప్ జరుగుతాయి స్వప్న. ఎలా అయితే ఆ ట్రాప్లోకి వెళ్ళడానికి ముందు, లేకపోతే ఇప్పుడు జరిగే డివోర్సులు, గ్రే డివోర్సులు జరిగే ముందు ఎప్పుడైనా దానికి ముందు కొన్ని ఏళ్ల నుంచి స్టోరీ కుక్ అవుతుంది.
అవును.
ఇప్పుడు ఒక పర్సన్ వచ్చాడు అంతే, కుక్ అంటే చంపాలని కాదు, డిసోసియేటింగ్ విత్ that person. నాకు ఆ పర్సన్ తోటి బంధం తెగిపోయింది. అయిపోయినప్పుడు నువ్వెవరు, భర్తను చంపింది, భర్తను చంపింది మనం అనుకుంటున్నాం, ఆమెకు అసలు భర్తే కాదు, ఎప్పుడూ డిస్కనెక్ట్ అయ్యాడు.
అంతే కదా.
కానీ ఈ సమాజం కోసం దేనికోసం ఉంది, ఈ లోపల ఒక టెన్షన్ దొరికింది, కన్ఫ్యూజన్ స్టార్ట్ అయింది, చంపేశాను. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, లవ్ ఎఫైరో is not a construction. అది నీకు నీ సమస్యలకు ఎండ్ అనుకుంటున్నావు, నీకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి, స్ట్రెస్, ఎమోషనల్ ఎంప్టీనెస్ ఉన్నాయి, వాటన్నిటికీ నువ్వు ఎండ్ అనుకుంటున్నావు. కానీ నీ జీవితం నాశనం అవ్వడానికి అది ఫస్ట్ పాయింట్, మొదటి అడుగు.
ఇప్పుడు మీరు ఈ మాట అన్నారు కదా రజిత గారు, ఇప్పుడు అడగబుద్ధి అవుతోంది. ఆ భర్త పోయాడు, ఇప్పుడు ఎక్స్పోజ్ అయ్యి వీళ్ళిద్దరి జీవితాలు నాశనం. అతనికి ఒక జీవితం ఉంటే అతనికి ఒక జీవితం, అతనికి వేరే ఫ్యామిలీ ఉండుంటుంది.
Exactly, I'm coming to the point. 100%.
మొత్తం అందరూ వెళ్ళి
ఇప్పుడు ఇందులో మోస్ట్ విక్టిమ్ ఎవరు? పిల్లలు. ఓకే, ఒకసారి ఆ ఇంట్లో మధుర స్మృతులు జరిగిన ఇంట్లో ఇప్పుడు బ్లడ్ ఉంది. ఒక ఎక్సలెంట్ బ్యూటిఫుల్ లవింగ్ ఇద్దరు చిల్డ్రన్, భర్త భార్య కూర్చొని తిన్నింట్లో ఒక క్రైమ్ సీన్ జరిగింది. అంటే ఎమోషన్స్ అసలు ఏం జరుగుతున్నాయి ఒకసారి మీరు చెప్పండి.
అంతే కదా.
సో పిల్లలు విక్టిమ్, ఒకళ్ళు జైలుకి వెళ్తారు, ఒకళ్ళు చనిపోయారు. పిల్లల పరిస్థితి ఏంటి? వాళ్ళు సమాజాన్ని రేపొద్దున ఎలా చూస్తారు? అసలు వాళ్ళ మెంటల్ గ్రోత్ ఎట్లుంటుంది? కొంచెమన్నా బాధ్యత రహితంగా ప్రవర్తిస్తే ఎట్లా? నిన్ను ఎవడు కనమన్నాడు?
అరే నీకు ఇష్టం లేదు మా పెళ్ళి, మనిషి ఇష్టం లేదు, సతాయిస్తున్నాడు, తాగు అనుకుందాం, ఈయన కాదు ఈయన కూడా మనకేం తెలీదు. ఎండ్ ఆఫ్ the మనం కిందికి వస్తే అసలు ఎలా ఏదో జరిగి ఒకటే మాట, వదిలేసి వెళ్ళిపోండి.
నచ్చకపోతే విడిపోవడం బెటర్ అంటారు.
అరే ఇంత చంపే కంటే నీకెవడు అధికారం ఇచ్చాడు?
అంటాం అంతే.
ఇంకో ప్రాణాన్ని తీసే అధికారం ఇచ్చాడు, నీ ప్రాణం తీసే అధికారం కూడా లేదు నీకు అని మనకు ఎన్నో పురాణాలు చెప్పింది. ఆత్మహత్య మహానేరం మన సొసైటీ కూడా చెప్తుంది.
కానీ రజిత, నాకు ఒకటి అర్థం కాదు, ఈ సెల్ఫ్ జస్టిఫైడ్ మెల్లిమెల్లిగా గడప దాటి బయటికి వెళ్ళడం అనేది స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, అది ఎక్కడి నుంచి వస్తుంది? దైవభక్తి, ఏదో ఒక భక్తి ఉంటుంది. చట్టం అంటే భయం ఉంటుంది చాలామందికి, లేదంటే పట్టుబడిపోతాం సమాజం ముందు ఏదో అవుతుంది అది ఉంటుంది. రెండు లేకపోతే ఒక డెఫినెట్లీ ఒక దైవభక్తి ఉంటుంది, దేవుడు చూస్తున్నాడు మన పాపాలు, ఇంత పెద్ద పాపానికి నేను ఒడిగడతానా అని.
అవును అవును.
అసలు ఏది లేకపోవడం ఏంటి, ఎందుకు అవుతుంది?
లేకపోవడానికి ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫస్ట్ ఫోన్ని చాలా ఎక్కువ హ్యాండిల్ చేస్తున్నాం. The biggest అంటే దాన్ని ఎంత వాడాలి ఎలా వాడాలి అని తెలియకపోవడం వల్ల వచ్చే ప్రాబ్లం. ఫోన్ రాంగా, సోషల్ మీడియా రాంగా, నో. దాంట్లో చూసి అసలు నా జర్నీ, నేను 22 ఏళ్ళకు నా పెళ్ళైనప్పుడు, మా అత్తయ్య మామయ్య చనిపోయినప్పుడు, ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని ఉన్నప్పుడు ఏదో ఎక్కడో నేను నాకు తెలియదు, గుర్తుకు లేదు, సందీప్ మహేశ్వరి అని నార్త్లో ఉంటాయి కొన్ని ఇలాగే పాడ్కాస్ట్లు చూసి the way I evolved, this is Rajitha ఈరోజు ఇక్కడ ఉంది. అది నేను కన్స్ట్రక్టివ్ వాడుకున్నాను. కానీ నువ్వేం చెప్తున్నావు, ఫోన్ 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 నో. కాకపోతే మనం చూసేవేంటంటే అది చూసిన కొద్దీ డోపమైన్ హిట్, డోపమైన్ హిట్, FIR, వీళ్ళు ఒక నలుగురిని చూపించి వీళ్ళు ఎఫ్ఐఆర్ చేసుకున్నా జస్టిఫై చేసుకుంటున్నారు. దాన్ని మనం సోషల్ మీడియా కూడా మంచిగా ప్రొజెక్ట్ చేస్తున్నాము. ఓకే మేము కూడా చెయ్యొచ్చు, కానీ నీకు వదిలేసి చెయ్యొచ్చు అనే కామన్ సెన్స్ పనిచేస్తలేదు. నీకు అవ్వ కావాలి, బువ్వ కావాలి, నీ పరువు పోవద్దు, నీ పరువు పోవద్దు, నీకు అన్నీ అందాలి.
అంతే. అండ్ మీరు
దీనికి అంటే నేను చాలా ఇలాంటి సామెతలు ఎందుకు చెప్తా అంటే మన వాళ్ళు బాగా కనెక్ట్ అవుతారు. గుమ్మిలో వడ్లు గుమ్మిలో ఉండాలి, బిడ్డ మాత్రం బాగుండాలి. నీ పరువు పోవద్దు, నీ పరువు పోవద్దు, నీకు సుఖ సంతోషాలు ఇలాంటివి కావాలి. ఎట్లా కుదురుతుంది? నీ బౌండరీస్ ఇవన్నీ జరగడానికి రెండు కారణాలు. ఒకటి ఎమోషనల్ కంట్రోల్ లేకపోవడము, దాని కింద మోరల్ వాల్యూస్ లేకపోవడం.
అది
the biggest root cause ఏంటంటే అసలు చేసేది వరస్ట్ పని ముందు, దానికి నువ్వు ఇంకొక ప్రాణాన్ని తీసి నాకు అడ్డు అనుకోవడము అంటే చాలా ఎక్కువైపోయింది.
మోరల్.
ఆమెలో ఇన్సేన్ ఒక హ్యుమానిటీ అనేది లేదు, అందులో ఒక రాక్షసత్వం ఎంటర్ అయిపోయింది. అందుకే ఆ చిన్న చిన్న వాటితో వస్తుందని చెప్పా. నాకు అలా అది నచ్చింది. ఇప్పుడు దొంగ చిన్న చిన్న దొంగతనాలు చేస్తాడు, పెద్ద దొంగతనం చేస్తుంటే ఎవరైనా పట్టుకుంటే నువ్వు వచ్చింది దేనికి, వచ్చింది దేనికి? దొంగతనానికి. నువ్వు తీసుకెళ్ళు, లేదు పట్టుబడితే తప్పించుకొని వెళ్ళు. నువ్వేం చేస్తావు? నేను పట్టుపడితే అనే భయంతో ఆయనను చంపుతావు. దొంగలు చంపుతారా లేదా కొంతమంది వచ్చినప్పుడు? Because fear of exposure.
సేమ్ యాక్ట్ ఇక్కడ కూడా అంతే కదా, fear of exposure.
అంతే.
So exactly this is it is a high time. But one thing I can tell, A wrong అడుగు వేసే ముందు మీ లైఫ్ కన్స్ట్రక్షన్ కాదు ఇలాంటి అడుగులల్లో, అది జీవితం అంతమే. ఎన్ని రోజులైనా ఇగో ఇలా పట్టుపడడం ఖాయం. ఇక్కడ పట్టుపడకుండా ఎవరైనా ఉన్నారు అనుకున్నా కూడా అక్కడ పట్టుబడతారు, ఫస్ట్ పాయింట్. బట్ ఇంకొకళ్ళ ప్రాణాలు తీసే అధికారము మీకు లేదు, అది మగ కానీ ఆడగాని. ఇక్కడ హ్యూమన్స్ అని మాట్లాడదాం మనం.
అంతే, అంతే.
అయితే మనకు భార్య చంపింది, భార్య చంపింది, ఎందుకంటే భార్య పుట్టుకనిచ్చేది, పుట్టుక తీసుకునేది కాదు కాబట్టి మనం కొంచెం తట్టుకోలేకపోతున్నాం. చాలా అసహ్యము, బాధ, ఒక రకమైన బరితెగింపు అనే పదాలు రావటం అయితే వస్తుంది.
చాలా చాలా జుగుప్స కలుగుతుంది, అంటే జీవితం మీద విరక్తి కలుగుతుంది.
ఎందుకంటే మనం నర్చరర్, మనము గివర్ కదా, మనం ప్రాణం.
కానీ ఆవిడకి ఏమీ అవేర్నెస్ ఉన్నట్లేదు కదా ఇప్పుడు.
అదే this is what I'm telling.
అంటే because if she is watching porn videos after ఇదంతా జరిగాక కాబట్టి ఇంకా అందులో ఉండే సిమ్టమ్స్లో ఇది కూడా ఉంటుంది.
Lack లేదురా అసలు, అది అబ్సెషన్ కిందకి వెళ్ళిపోయింది. It is a high. ఇప్పుడు మీడియంగా ఉన్నారనుకోండి, they'll be conscious. అసలు ఎప్పుడు పెట్టుకోకుండా ఉండటం ఒకటి స్టార్టింగ్ బౌండరీ. ఇప్పుడు ప్రాబ్లం ఉంది, నువ్వు బౌండరీ అట్రాక్షన్ అవ్వకుండా ఉంటుందా?
అంతే కదా,
ఎన్ని 60 ఏళ్ళకి కూడా అట్రాక్షన్ అవుతుంది. అందుకే 60 ఏళ్ళలో కూడా వృద్ధాశ్రమంలో పెళ్లి చేసుకుంటున్నారు. నేను కొన్ని వీడియోలు చూస్తున్నాను. Attraction is common, action is your choice.
అంతే కదా,
Action is your choice and your choice based on the consequences.
your choice.
ఏం జరుగుతాయి, నా జీవితం ఎటు పోతుంది?
అంతే.
నేను ఇప్పుడు నీకు ఒక బస్సులు, ట్రైన్లు, ఫ్లైట్లు కనిపిస్తున్నాయి, నీకు ఎక్కడ పోవాలా? నువ్వు ఏం ఎక్కుతున్నావు? బండి ఎక్కుతున్నావు, కారు ఎక్కుతున్నావు, నువ్వు ఎక్కడ పోతావు? నిన్ను తీసుకెళ్ళి ఎక్కడో కొండ మీదకి వెళ్ళి దూకేసే బండి ఎక్కుతున్నావు అని తెలిసి ఎక్కితే ఎవడేం చేస్తాడు?
సో ఇవన్నీ చాలా, అంటే నిజంగా మీరు అన్నట్టు చాలా విషయాలు ముడిపడి ఉన్నాయి. అది గ్రాడ్యువల్గా ఎంటర్ అయినప్పుడు ఇంతవరకు వెళ్ళదని అనుకుని ఎంటర్ అయిపోతారు చాలామంది.
Absolutely, but no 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 no, it will take వెళ్ళే వరకే నీ ఇది.
ఒక్కొక్క ఇటు
నువ్వు ఒక్క అడుగు నువ్వు వేస్తే జస్ట్ ఇట్లా వెళ్ళిపోతావు అంతే.
జీవితం కాలు జారింది అంతే.
స్కీ డైవింగ్ ఉంటుంది కదా అట్లా, వితౌట్ ఎనీ ట్రైనింగ్.
చాలా చాలా దురదృష్టకరం రజిత గారు.
చాలా నాకు పిల్లల మీద ఎంత బాధేస్తుందంటే అసలు. అంటే ఇలాంటి వాళ్ళు ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే, చాలా జరుగుతున్నాయి ఇప్పుడు, చాలా జరుగుతున్నాయి, అంటే ఎఫ్ఐఆర్స్ అనేది ఇవన్నీ చాలా జరుగుతున్నాయి.
పిల్లల్ని స్టిగ్మటైజ్ చేయొద్దు.
Please just wake up call, this is heights. మీకు నచ్చలేదా చూసే ప్రతి ఒక్కళ్ళకి మీకు నచ్చలేదు ఈ జీవితం, ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడండి, నాకు నీ దగ్గర నుంచి ఇది కావాలి అని.
ఎవరైనా చూసేవాళ్ళు కరెక్ట్.
భార్య భర్త దగ్గర నుంచి, భర్త భార్య దగ్గర నుంచి మాట్లాడండి, టాక్. లేదు అంటే కౌన్సిలింగ్, లైఫ్ కోచెస్ దగ్గరికి వెళ్ళండి, రండి, మీకు పుణ్యం ఉంటుంది. వర్కౌట్ అవ్వలేదు, సెపరేట్లీ డివోర్స్ అని పెద్ద పదాలు వాడను. Okay, live your own lifes. అరే పెళ్ళి దాటి కూడా లైఫ్ ఉంది, నీ సొంతంగా నువ్వు బ్రతకగలిగే లైఫ్ ఉంది. పిల్లల్ని చూసుకుంటూ బతకొచ్చు, సమాజానికి ఏమైనా చేసుకుంటూ బతకొచ్చు, నీ ఓన్ పర్సనాలిటీ డెవలప్మెంట్ చేసుకుంటూ బతకొచ్చు, నాలెడ్జ్తో పంచుకోవచ్చు, దేవుడి చెంతన బతకొచ్చు, ఎన్ని ఉన్నాయి. You going to the good directions. Please ఇట్లాంటి డార్కెస్ట్ పాత్ని ఎన్నుకోవద్దు, పెద్ద అగాధంలో మీరు పడొద్దు, మీరు కన్న పిల్లల్ని కానీ మీ అమ్మ తల్లిదండ్రులను కానీ పడేయొద్దు అనేది నా మనవి. నేను చాలా సీరియస్గా కూడా చెప్తున్నాను.
మొత్తానికైతే చాలా ఇంకా తేరుకునే ప్రయత్నంలో ఉన్నాం. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఒక్కటి జరిగినా మీరు అన్నట్టు జన్మనిచ్చే ఆడది అని చెప్పుకుంటాం కాబట్టి స్త్రీలు ఇలాంటి క్రైమ్స్ చేసినప్పుడు తట్టుకోలేము ఇంకా కొంచెం.
ట్రూ ట్రూ. జన్మ తీసేసింది అన్నప్పుడు నమ్మలేదు. దుర్మార్గుల్ని చంపబోయి నువ్వే దుర్మార్గం అవుతున్నావు.
అవును,
మన అమ్మవారు చంపింది ఎప్పుడు రాక్షసుల్ని చంపింది, బట్ నువ్వే రాక్షసి అయితే ఎట్లా?
చాలా very very unbelievable and it is true, saddest thing.
నేను saddest thing.
తప్పకుండా రజిత గారు, I think ఇప్పటి నుంచి అయినా ఎవరైనా ఇలాంటి సిచ్యువేషన్స్లో కూరుకుపోయో లేకపోతే అటువైపు వెళుతున్న వాళ్ళు ఉంటే ఒక్కసారి alert అవ్వాలి దయచేసి.
Please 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 alert, come back. చాలా కౌన్సిలింగ్స్ చేశాను, బ్యూటిఫుల్ ఉమెన్ ఉన్నారు, నాకు ఇలా అవుతోంది, ఇది రాంగ్ కదా అని నన్ను అప్రోచ్ అయితే కౌన్సిలింగ్ 6 to 7 సెషన్స్లో today morning also I got one beautiful message, because of your counselling I'm just living the best life. So please please, we're here, we're here, మీకు చెయ్యి అందించడానికి ఉన్నాము, మీరు తప్పుదారి పడకండి, అది ఒకటే నా రిక్వెస్ట్.
తప్పకుండా రజిత గారు మంచి మాట చెప్పారు అండ్ చాలా రియలిస్టిక్గా విశ్లేషించారు ఇవాళ సంఘటన. వేచి చూద్దాం నిజంగా, అంటే ప్రకృతి, మరి ప్రకృతి ధర్మం కూడా ఒకటి ఉంటుంది, దీనికి ఏం పరిష్కారం, ఎవరికి కష్టం ఉన్న వాళ్ళందరికీ కష్టం తీర్చాలని చెప్పి మనం కోరుకుందాం.
Right,
Thank you so much అండి.
thank you, thank you for your efforts. ఎందుకంటే ఈ సంఘటన ద్వారా కొంతమంది మారిన మన లైఫ్కి ఒక సార్థకత. మనం ఇక్కడ కూర్చున్నామంటేనే అది మనకి divine job. So we're doing good.
అంతే కదా.
I hope మీరందరూ కూడా మమ్మల్ని సమర్థిస్తారని. Thank you.